రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు నిర్వహించి తమ సామాజిక వర్గ ప్రజల లెక్కలను పక్కాగా చూపిస్తామని తెలంగాణ మున్నూరు కాపు సంఘం ప్రకటించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ మాట్లాడారు. CONGRESS ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించామని చెబుతున్న కులగణనలో తమ సామాజిక వర్గ ప్రజల లెక్కలను తప్పుగా చూపించిందన్న భావన తమ ప్రజలకు తీవ్ర ఆవేదన కలిగిస్తోందని అన్నారు. జిల్లా, మండలం, గ్రామీణ స్థాయిలోని సంఘం నేతలు ఒక పోరాటంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు.
2 minutes, 1 minute, 3 minutes. Telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన జనాభా మరి మొన్న జనగణనలో మనము బీసీలలో 5వ స్థానంకి వెళ్ళిపోయినాము. మరి సుమారు 40 లక్షల మంది ఉన్న మన జనాభా మొదటి స్థానంలో ఉండి ఎంతో వెనుకబడిపోయినాము. ఇదివరకు ఒక 10 సంవత్సరాల క్రితం కుటుంబ సమగ్ర సర్వే పేరిట ప్రయత్నం చేశాను. మరి ఆ రోజు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయినాము. మరి ఈరోజు తప్పకుండా తీసుకెళ్లాల్సిన అవసరము ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లాలో మరి మున్నూరు కాపులు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది జనాభా ఉంది, ఎవరు ఏ స్థితిగతుల్లో, ఎంతమంది పేదరికంలో ఉన్నారు, ఎంతమంది ఆర్థికంగా ఉన్నారు, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మనకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది, మరి ఎంతవరకు మన న్యాయం జరుగుతలేదు, మరి దీనికి మనం ఎట్లా ముందుకు వెళ్ళాలని ఆలోచించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు సభ్యత్వం అనేది ముందుకు తీసుకెళ్లాలని 33 జిల్లాల అధ్యక్షులందరి తీర్మానంతో మొదటి విడతగా 2 లక్షల మందికి ఈరోజు మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి దాన్ని ప్రతి ఒక్క జిల్లాలో కూడా మనము ప్రెస్ మీట్లు పెట్టి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి అన్ని జిల్లాల్లో కూడా ఈ సభ్యత్వం బుక్కులు అందజేస్తాము. సుమారు 40 లక్షలు ఉన్న జనాభా ఈరోజు ఎంత జనాభా ఉన్నదని ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ, మీరు రెడ్డి రావు పేరుతోనే ఉన్న వాళ్ళందరూ కూడా మీ సంఖ్య మొత్తం కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయల సభ్యత్వం అనేది పెట్టినాము. మరి దానిలో మీరు పేరు పక్కన పటేల్ అనేది రాసి తప్పకుండా మన సంఖ్య బలం ముందు తీసుకొచ్చి రాబోయే కాలంలో స్థానిక సంస్థలలో రాజ్యాధికారంలో రేపు వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మన బలమును బట్టి 3 రాజకీయ పార్టీలలో మన ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ అడుగుతాము. మరి ఈరోజు మనకు ఏ పథకాలు కూడా తెలంగాణ వచ్చే నుంచి కూడా ఆ ప్రభుత్వం ఇవ్వలే, ఈ ప్రభుత్వం కూడా ఇస్తానని మరి ఇస్తా అంటున్నారు, ఇప్పటివరకు ఇవ్వలే. మనందరం కూడా ఈ సంఖ్యను మనం తేల్చి ఇప్పుడున్న ప్రభుత్వము ద్వారా కూడా మనము కార్పొరేషన్ కానీ మన పథకాలు డిమాండ్స్ అన్నీ కూడా సాధించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ఎవరే సంఘంలో ఉన్నా ఎక్కడున్నా కూడా మన మున్నూరు కాపు జనాభా తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా రాజకీయ ప్రజాప్రతినిధులు మూడు పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు సపోర్ట్ చేసి మన జనాభా మనం తెలుసుకునేందుకు మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా సభ్యత నమోదు చేసుకోవాలని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరి ఇక్కడికి విచ్చేసిన కుల బాంధవులందరి సమక్షంలో ఈరోజు ప్రారంభం చేశాము. ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై పటేల్.
ఇది ఎట్లా నమోదు చేసుకోవాలి?
ఇది మేము బుక్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మేము ఇస్తాము. ఇది 10 రూపాయలు ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం అనేది ఉంటుంది. ఇది చెల్లించి నమోదు చేసుకోవాలి. ఈ సభ్యత్వం కూడా రేపు పొద్దున కుల ధృవీకరణ పత్రం కోసం కానీ, ప్రతి ఒక్క రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఓటేయడానికి కానీ, ప్రతి ఒక్కరికి రేపు పొద్దున మ్యారేజ్ అప్పుడు కానీ ప్రతి ఒక్కరికి ఉన్నంత వరకు ఈ రిసీట్ వాళ్ళ దగ్గర ఉంటే మున్నూరు కాపు బిడ్డగా ప్రతి ఒక్క అందరికి కూడా తెలియజేసే విధంగా ఇది ఉంటుందని తెలియజేస్తున్నాయి.